హలో దోస్తులు, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇగో ఈరోజు మనమైతే పెద్దపల్లి డిస్టిక్ మంథని మండలంలో ఉన్న గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను ముందు వీడియోలో మీకు చూపించాను గౌతమేశ్వర టెంపుల్ ఉంటుందని చెప్పేసి, అది ఇక్కడే. ఇప్పుడైతే మనం అక్కడికే వెళ్తున్నాం. వర్షాలు బాగా పడడం వల్ల గంగ ఫుల్ వస్తుందని చెప్పేసి అంటుంటే వెళ్తున్నాము. చూడండి, చుట్టూ పచ్చని వాతావరణం, పొలాలు చూడండి ఎంత బాగున్నాయో. కానీ ఇంకొకటి ఏంటంటే ఈ గంగ బాగా రావడం వల్ల ఈ పొలాలకు చాలా నష్టం జరుగుతుందండి. గంగ దగ్గర ఉన్న ఈ శ్రీపద కాలనీ ఊరు వాళ్ళకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వర్షాకాలంలో. గంగ బాగా వస్తే ఇబ్బంది. ఇక మనమైతే ఇప్పుడు గంగ దగ్గరకు వచ్చేసినాము.
ఇక మనమైతే గంగ దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ రాగానే మనకు రైట్ సైడ్ అయితే గౌతమేశ్వర టెంపుల్ ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్తే, ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఇగో ఇక్కడ కనిపించేది ఆటో స్టాండ్. ఇగో ఇది హనుమాన్ టెంపుల్. ఈరోజు బుధవారం, చాలామంది అయితే కనిపిస్తున్నారు. ఇగో శ్రావణ మాసం కాబట్టి మహిళలు అయితే చాలామంది వచ్చారు. ప్రతి సంవత్సరం ఇంతే, వర్షాలు బాగా పడితే ఇక మొత్తం వాటర్ అన్న అయితే ఇట్లా వస్తాయి. మెట్ల దాకా వచ్చినాయి, మెట్లన్నీ మునిగిపోయినాయి. ఇగో శివయ్య విగ్రహం ఉంది కదా, ఇక్కడ దాకా వచ్చేసినాయి ఇక వాటర్ అయితే. చూడు ఎట్లా కనిపిస్తున్నాయో మొత్తం వాటర్. ఇక ఇది మొత్తం గంగ అక్కడి నుంచి అక్కడి వరకు. అసలు చిన్న టెంపుల్ ఉండే అది కూడా కనిపిస్తలేదు. ఇక నేనైతే అక్కడికి చూడ్డానికి వెళ్ళిన కదా, అందుకే కొన్ని వాటర్ అయితే చల్లుకున్నాను, ఏ గంగమ్మ తల్లి కదా అని. మీకు ఈ వాటర్ చూపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. అన్నీ మునిగిపోయినాయి చూడు ఎట్లా కనిపిస్తుందో. ఇది ఇంకా తక్కువనే వాటర్ రావడం. టూ థౌజండ్ ట్వంటీ టూలో అయితే ఈ మొత్తం ఈ గంగ దాటి శ్రీపద కాలనీ దాటి మంథని దాటి మా విలేజ్ దగ్గరకు వచ్చినాయి. మా విలేజ్ మొత్తం మునిగిపోయింది, అంత ఘోరంగా వచ్చినాయి. ఇక్కడైతే కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, దేవుడి ఫోటోలు, పిల్లల ఆట వస్తువులు ఇవన్నీ అమ్ముతారు. ఇగో వీళ్ళు కూర్చునేదాకా వచ్చినాయి వాటర్ అంటే చూడండి ఎంత వచ్చిందో గంగ. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.